వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి బ్రహ్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మయ్య గారి నాయకత్వం.
జయప్రదం చేయండి జులై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి జులై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి జులై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఎమ్మార్పీఎస్ 31 ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి జులై 7న ఎమ్మార్పీఎస్ 31 ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు,
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని 1994 జులై 7న ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడిన విషయం ఈ దేశ ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడి జులై 7 నాటికి 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని 31వ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం ఈ జులై 7కు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. 30 ఏండ్ల మాదిగల ఆశ, ఆకాంక్ష, చిరకాల స్వప్నమైనటువంటి ఎస్సీ వర్గీకరణ నెరవేరినటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, దానికోసం రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు రాజమండ్రికి రావడం జరిగింది. ఎందుకు జూలై 7ను ఘనంగా నిర్వహించుకోవాలనే తలంపుతో ఉన్నామంటే, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేయడంలో తమ వంతు పాత్రను పోషించి తమ చిత్తశుద్ధిని చాటుకున్న సందర్భంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా 94లో ఎమ్మార్పీఎస్ ఉద్యమం మొదలైతే ఆనాడు 97కే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. నేడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారే ఆనాటి ముఖ్యమంత్రిగా ఉండి వర్గీకరణ అంశాన్ని పరిష్కరించడంలో తన వంతు పాత్రను పోషించడం జరిగింది. 97లో మళ్ళా మా సోదరులు హైకోర్టును ఆశ్రయిస్తే కొన్ని సాంకేతిక కారణాలను చూపిస్తూ హైకోర్టు కూడా ఎస్సీ వర్గీకరణ జీవోను రద్దు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం దానిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ వర్గీకరణకు గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ చేసి ఆ ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదం కల్పించి 99 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు చేసినటువంటి చరిత్ర కూడా ఈనాటి ఉండబడిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అయితే సోదరులు మరలా ఎస్సీ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా 2004 నవంబర్ 5న ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్నా అధికారం రాష్ట్రాలకు లేదు, 341 ఆర్టికల్ ప్రకారం అది రాష్ట్రాలకు అధికారం లేదని చెప్తూ పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని మరలా రద్దు చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే 2004 నుంచి 2024 వరకు ఒకసారి గమనిస్తే దాదాపు 2 దశాబ్దాల పాటు ఎమ్మార్పీఎస్ ఉద్యమం పేరు మీద మేము నేల విడిసి సాము చేసినట్టు సుప్రీంకోర్టు పార్లమెంటులో చట్టం చేసుకోవాలని చెప్పని సూచించిన మేరకు, లేదు పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని రోడ్డు మీదకి వచ్చి దాదాపు 20 సంవత్సరాల పాటు మేము పోరాటం చేశాం. కానీ 2004లో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ఎస్సీ వర్గీకరణ తీర్పు, ఎస్సీ వర్గీకరణ మీద రద్దు చేస్తూ తీర్పు వచ్చిందో ఆ తీర్పుని పరిగణలోకి తీసుకోబడినటువంటి పంజాబ్లో ఉండబడినటువంటి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులు, అప్పటికే పంజాబ్లో ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతున్న సందర్భం ఉంది. అక్కడ కూడా ఈ తీర్పును అనుసరించి పంజాబ్లో కూడా ఎస్సీ వర్గీకరణ రద్దు చేయించడం జరిగింది. కానీ పంజాబ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పట్ల దేవేంద్ర సింగ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వం అనుకూలంగా ఉండడంతో వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, దాదాపు 2 దశాబ్దాల పాటు వాళ్ళు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టులో పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాట ఫలితంగా 2020 ఆగస్టు 27వ తారీఖున అరుణ్ మిశ్రా గారితో కూడినటువంటి ధర్మాసనం 2004 నాటి తీర్పును పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని, ఒక బలవంతుడు బలహీనుడిని ఒక కంచంలో ఫలాలు పెట్టి తినాలనుకున్నప్పుడు బలవంతుడే ఎక్కువ తినడానికి అవకాశం ఉంది, బలహీనుడు మరింత ఎరగబట్టడానికి అవకాశం ఉంది కనుక ఆనాటి తీర్పుని పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని చెప్పని చెబుతూ, ఆనాడు 5 సభ్యులతో కూడిన ధర్మాసనమే, మేము 5 సభ్యులతో కూడిన ధర్మాసనమే కనుక దీని మీద రాజ్యాంగ ఉన్నత ధర్మాసనాన్ని 7 సభ్యులతో కానీ 9 మంది సభ్యులతో కానీ ఏర్పరిచి ఈ తీర్పును పునఃసమీక్షించి ఎస్సీ వర్గీకరణకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని ఆనాడు అభిప్రాయపడిన విషయం అందరికీ తెలుసు. అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే అరుణ్ మిశ్రా ధర్మాసనం అభిప్రాయపడిందో దానికి అనుగుణంగా ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడటం, ఆ రాజ్యాంగ ధర్మాసనం దాదాపు 341 ఆర్టికల్తో పాటు, అంటే భారత రాజ్యాంగంలో దళితులకు ఉండబడినటువంటి అసమానతలు తొలగించడానికి ప్రధానమైన సూత్రాలను కూడా ఎతికి ఆనాడిచ్చినటువంటి 341 ఆర్టికల్కి ఎస్సీ వర్గీకరణకు సంబంధం లేదని, రాష్ట్రాల్లో ఎస్సీలు కొన్ని కులాలను కలుపుకోలేదని, కొన్ని కులాలను తీసేయలేదని, ఉన్న వాటినే ఆ రాష్ట్రాల్లో వర్గీకరణ చేసి అమలు చేశారన్న విషయాన్ని కూడా స్పష్టం చేస్తూ రాష్ట్రాలే ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పి ఈ రోజు సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునివ్వడం జరిగింది. అంటే 2024 ఆగస్టు 1న ఆ చారిత్రాత్మక తీర్పు రావడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ఎస్సీ వర్గీకరణకు స్వాగతిస్తూ సుప్రీంకోర్టును స్వాగతిస్తూ ప్రకటించడం, తదనుగుణంగా ఒక క్యాబినెట్ కమిటీ వేయటం, ఆ క్యాబినెట్ సూచన మేరకు షమీమ్ అఖ్తర్ కమిషన్ వేయడం, ఆ కమిషన్ నివేదిక ప్రకారం అక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా ఎస్సీ వర్గీకరణ అమలు చేసి చట్టం చేసిన విషయాన్ని కూడా మేము తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం. వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేడు ఎస్సీ వర్గీకరణ జరుగు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ పట్ల తన చిత్తశుద్ధిని సాటుకొని వర్గీకరణని అమలు చేయడంలో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణ అమలు జరగడానికి ఈనాడు ఇక్కడ ఉండబడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముందుకు వచ్చిన సందర్భంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలని మేము అభినందిస్తూ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పోరాటం దాదాపు 3 దశాబ్దాలు నడిచిన పోరాటం, వేలాది మంది ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మలిసి ఈ మాదిగ జాతి ఔన్నత్యం పెరగాలని, మాదిగ జాతి గొప్పతనం పెరగాలని తమ లక్ష్యం నెరవేరటం కోసం ఒక చారిత్రాత్మక పోరాటాన్ని నిర్వహించిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని నేల విరిసి సాము చేసినటువంటి ఉద్యమాలలో కూడా ఈ రోజు పార్లమెంటులో చట్టం జరగాలని చెప్పని ఆశించినటువంటి దామోదర్ మాదిగ, సురేంద్ర మాదిగ, మహేష్ మాదిగ, భారతీయ మాదిగతో పాటు వర్గీకరణ కావాలని చెప్పని పోరాటంలో అసూలు బాసినటువంటి తెల్లబండ్ల రవి మాదిగ, మీరా సాహెబ్, సిర్రా నాగేశ్వరరావు, ప్రభాకర్ లాంటి అనేక మంది కార్యకర్తలు తమ ప్రాణాల్ని పణంగా పెట్టినట్టు నడిపినటువంటి ఉద్యమ పోరాట ఫలితం అని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేలాది మంది కార్యకర్తలు ఇల్లు వాకిలి భార్య బిడ్డలను వదిలి ఉద్యమే ఊపిరిగా తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈ ఉద్యమాన్ని నడిపినటువంటి కార్యకర్తలు కూడా ఈ విజయం అంకితంగా మేము భావిస్తూ అమరవీరులను స్మరించుకుంటూ అదేవిధంగా ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జూలై 7న జరిగేటువంటి ఏదైతే మాదిగ మహామేళ ఉందో ఆ జూలై 7న జరిగేటువంటి మాదిగ మహామేళ వాళ్ళ పోరాటాలకి ఫలితంగా 30 సంవత్సరాల మన పోరాట కళ నెరవేరిన సందర్భంగా ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలని, మాదిగ మహిళల్ని, విద్యార్థులు, యువకులు, మేధావులు, ప్రజలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
ఎక్కడ జరుగుతుందండి?
ఒంగోలు,
Date and date?
జులై 7.
July 7.